కొత్త పార్టీ లేనట్లే MLC Kavitha కార్యకలాపాలన్నీ తెలంగాణ జాగృతి ద్వారానే. బీఆర్ఎస్కు సమాంతరంగా జాగృతి ప్రోగ్రామ్స్, ఇక చురుగ్గా కార్యక్రమాలు, నిరసనలు, జిల్లాల పర్యటనలు, 30 వరకు అనుబంధ విభాగాలు ఏర్పాటు, జాగృతి బలోపేతం దిశగా Kavitha రాజకీయ వ్యూహం అని చెప్పేసి. ఇక్కడ నిజంగా బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోవడానికి ప్రయత్నం చేసినాయా లేదా అనేది ఒక్కసారి వీళ్ళందరి వ్యాఖ్యలు ఇట్టే మనకు ఇట్టే అర్థమైపోతుంది. ఇగో బీజేపీలో బీఆర్ఎస్ విలీన ప్రచారం కొందరి కుట్ర అనేమో మధుసూదనాచార్య అంటుండు. మా పార్టీని విలీనం చేయాలని బీజేపీ వాళ్ళు బెదిరించారని చెప్పేసేమో శ్రీనివాస్ గౌడ్ అంటుండు. ఏమంటుండు? లేదంటే కవితపై కేసు పెడతామన్నారు శ్రీనివాస్ గౌడ్. కేసీఆర్ ఒప్పుకోకపోవడంతోనే కవితపై కేసు పెట్టారు, ఆమెను నానా కష్టాలకు గురి చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ఎప్పటికీ ఉండదని వెల్లడని శ్రీనివాస్ గౌడ్ అంటుండు. పైననే బండి సంజయ్ గారికి సంబంధించిన వార్త చూడుర్రి. బీజేపీతో కలిసేందుకు బీఆర్ఎస్ ట్రై చేసింది. ఇక ఇంకేం కావాలి ముచ్చట? బీజేపీ బీఆర్ఎస్ సంబంధించి పొత్తు అంశం అనేది చర్చకు వచ్చింది, చాలా రోజుల నుంచి చర్చ జరుగుతుంది అనేది మాత్రం ఈ దెబ్బతోటైతే పటాపంచలైపోయింది Kavitha బయటకు రావడంతో. సో ఆమె ఒక్కతి బయటకు వచ్చి చెప్పడం మొదలుపెట్టిన తర్వాత అందరూ బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. లేదు లేదు భయపట్టించిందని ఒకరు, లేదు ఇది కుట్రలు జరుగుతున్నాయని ఒకరు, కరెక్టే మాతోటి కలవడానికి ట్రై చేసిందని ఒకరు, ప్యాకేజ్ ఇస్తే మా వాళ్ళు ఎవరితోటైనా కలుస్తారని బీజేపీకి సంబంధించిన నాయకులు కొంతమంది అనడం, ఇట్లా రకరకాల వాదనలు. ఎందుకంటే కొన్నిసార్లు నలుగురు ఐదుగురు కలిసి దొంగతనం పోయినాక బయటకు వచ్చి ఒక్కడు బయటపడ్డాక ఈ మిగతాలందరూ సమాధానం ఏం చెప్పాలో తెలియక కోఆర్డినేషన్ లెక్క మనిషికోటి మనిషికో సమాధానం చెప్తారు చూడు. ఇక బీజేపీ బీఆర్ఎస్ పొత్తుకు సంబంధించిన అంశం గట్లనే తయారైంది. ఎవరు ఏం చెప్తున్నారో వాళ్ళకే అర్థమవుతలేదు. మొత్తానికి బీజేపీ బీఆర్ఎస్ పొత్తుకు సంబంధించిన అంశం అనేది గత కొన్ని రోజుల నుంచి జరుగుతోంది. దానికి అనుగుణంగా రాష్ట్రంలో కూడా చాలా సమీకరణాలు జరిగినాయి, మీ అందరికీ తెలిసిందే. ఎప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా భారతీయ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ అండ్ కో ఎమ్మెల్సీ ఎన్నికలల్లో పోటీ చేయలేదు. మొత్తానికి అక్కడ పోటీ చేయకుండా ఇండైరెక్ట్గా బీజేపీకి మద్దతు పలికిర్రు. అక్కడ డైరెక్ట్గా బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ అంతా కూడా బీజేపీకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా చూస్తున్నాం మనం. డైరెక్ట్గా సిద్దిపేట లాంటి నియోజకవర్గంలో హరీష్ రావు లాంటి నాయకుడు నియోజకవర్గంలో ఆయన ప్రధాన అనుచరులు డైరెక్ట్గా బీజేపీకి ఓటేయరని స్టాటస్ పెట్టుకునే స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఓటు బ్యాంక్ అంతా బీజేపీకి మళ్ళీ ఇచ్చారు. So it's a open fact. Bharatiya Janata పార్టీలో జాయిన్ కావడానికి చాలా చర్చలు జరుగుతున్నాయి. అయితే పార్టీ విలీనం చేస్తారా, లేకపోతే హరీష్ రావు ఒక్కడు పోయి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతాడా, ఏం జరుగుతుందని ఎదురు చూద్దాం. దానికి సంబంధించిన చర్చ మరొక రకంగా ఉంది, దాని గురించి కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇంకొక డిస్కషన్ కూడా ఉంది. బీజేపీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు ఎందుకు నియామకం అయితే లేడు? సో ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. కొన్ని రోజులు యుద్ధం ఉందన్నారు, కొన్ని రోజులు వేరే జాగాలలో ఎన్నికలు ఉన్నాయన్నారు బీజేపీలో, కొన్ని రోజులు ఇప్పుడేదో కొత్త చర్చ నడుస్తుందన్నారు, కాళేశ్వరం కాళేశ్వరం కమిషన్ ఉన్నదని ఈటల కాపినామన్నారు. ఇట్లా రకరకాలుగా బీసీ నేత అయినటువంటి ఈటల రాజేందర్కి రాకుండా ఖచ్చితంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి, దీంట్లో డౌట్ అక్కర్లేదు. సో అడియేసి ఇడియేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుని హరీష్ రావునే చేస్తారా అనే చర్చ కూడా జరుగుతుంది. సో ఈయన కోసం ఇదంతా ఆపిరా అనే చర్చ కూడా నడుస్తుంది. జర సమీకరణాలు చూద్దాం, బీఆర్ఎస్ పార్టీ పరిస్థితులు చూద్దాం, కింద మీద ఏమైతే చూసి హరీష్ రావుకి కట్టబెట్టడానికి ఆపుతురా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి లేట్ చేసిన కొద్దీ అనుమానాలు బలపడతా ఉన్నాయి. మొత్తంగా బీఆర్ఎస్ బీజేపీ కలవడానికి అయితే ప్రయత్నాలు చేసినట్టుగా క్లియర్గా మనకు వీళ్ళందరి స్టేట్మెంట్లు చూస్తే అర్థమవుతుంది. బీజేపీతో కలిసేందుకు బీఆర్ఎస్ ట్రై చేసింది అని బండి సంజయ్ అంటుండు, ఇది కొందరు కుట్ర అని మధుసూదనాచారి అంటుండు, ఈ పార్టీని విలీనం చేయాలని బీజేపీ వాళ్ళు బెదిరించారని చెప్పేసేమో. అసలు బెదిరిస్తే భయపడే పరిస్థితులకు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు పోయిందన్నది ఇక్కడ క్వశ్చన్ మార్క్. మీ నాయకులు మీరు అవినీతి చేయకపోతే, కాళేశ్వరం కమిషన్లకు కూరుకుపోకపోతే, ఫోన్ ట్యాపింగ్లు వేయకపోతే, ఈ కార్ రేసింగ్లో ప్రజాధనాన్ని వృధా చేయకపోతే మీరెందుకు భయపడతారు? సో ఈ అంశానికి వస్తే పక్కన పెట్టేద్దాం. ఇక కవితకి ఏమన్నదో పూర్తిగా చూద్దాం. కేసీఆర్కు బీఆర్ఎస్ జాగృతి ఎన్నికలు ఈ ఆయనపై ఈగ వాలిన ఊరుకోబోం. కేసీఆర్కు నోటీసులు అంటే యావత్ తెలంగాణకు ఇచ్చినట్లే. MLC Kalvakuntla Kavitha Telangana జాగృతి నూతన ఆఫీసు ప్రారంభమట. టీపీసీసీ అధ్యక్షుడు చిల్లర మాటలు సూటిగా ఎదుర్కోలేకనే ధైర్యం లేకనే దిగజారు రాజకీయాలని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అయితే అంటుండు. సో మొత్తంగా అంతా తెలంగాణ జాగృతి ద్వారానే కార్యక్రమాల్లో కూడా వేగం చేస్తాం. ఈ నెల 2వ తేదీన కవి సమ్మేళనం తరహాలో ఒక కార్యక్రమం నిర్వహించనున్నారు. కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ నోటీసులు నిరసనగా 4 తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర జాగృతి పక్షాన ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా చేయబోతున్నారట. ఇది కేసీఆర్ కమిషన్ ముందట హాజరు కాబోతున్న నేపథ్యంలో ఆమె ప్రయత్నాలు ఏమో చేస్తుంది, ఆమె ఐడెంటిటీ కోసం, ఆమె గుర్తింపు కోసం, ఆమె వాళ్ళ నాయనని ఇంప్రెస్ చేయడం కోసం. వాస్తవానికి కుళ్ళ ముచ్చట చెప్పన్నా, కేసీఆర్ బిడ్డకు అపాయింట్మెంట్ ఇస్తలేడు. ఒక్క చిన్న అపాయింట్మెంట్ దగ్గర వచ్చినటువంటి అపాయమే ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, ఈ పంచాయతీకి ఇది. ఈ మొత్తం కొత్త పార్టీ అని ఊదరగొట్టి కింద పడి మీద పడి మీడియాలో నానా హంగామా మొత్తం కారణం కేవలం బిడ్డకు నాయన అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం. లిక్కర్ కేసుకు సంబంధించిన అంశంలో ఆయనే ముఖం చాటాడు. కేసీఆర్ ఒకసారి కాదు అంటే కాదు, వాడు మనిషి కట్టుకున్న భార్య అయినా, కన్న బిడ్డ అయినా, తల్లి అయినా, చెల్లి అయినా, ఎవరైనా సరే ఒకటే అని చెప్పేసి కేసీఆర్ దగ్గర అదొక మొండి గుణం ఉన్నది. దానిలాగానే దాని లెక్కలో పెట్టుకొని కవితనైతే కలవనీయకుండా చేస్తున్నటువంటి సందర్భం. సో ఇది కొత్త పార్టీ లేనట్లే అని కవితక్కనైతే ఫైనల్ చేసేసింది.